Welcome to AK cyber news. Hyderabad లో dating scam, పబ్బుకు తీసుకెళ్లి భారీగా ఆర్డర్ చేసి చెక్కేస్తున్న వైనం. నగరంలో డేటింగ్ యాప్లో పరిచయం అవుతున్న యువతి యువకులు. సైనిక సమాచారాన్ని సేకరించిన ఆరోపణలపై మాస్కోలో ఫ్రెంచ్ పౌరుడి అరెస్ట్. ukraine పోరాటంపై రష్యా మరియు ఫ్రాన్స్ మధ్య సంబంధాలు మరింత ఉద్రిక్తంగా ఉండడంతో పోలీసులు అరెస్ట్ చేసినట్లు తెలిపారు. kamareddy లో భారీ మోసం, పార్ట్ టైం జాబ్స్ అని చెప్పి డబ్బులు కొల్లగొడుతున్న వైనం. శ్రీకాంత్ అనే వ్యక్తికి వాట్సాప్ నెంబర్కు పార్ట్ టైం జాబ్స్ ఉన్నాయంటూ మెసేజ్లు పంపి 9,79,000 రూపాయలు అకౌంట్ నుండి కొట్టేసిన సైబర్ కేటుగాళ్లు. software engineer మరియు అతని భార్యను digital arrest చేసిన సైబర్ నేరగాళ్లు. 2 వారాల పాటు వేధించడం వల్ల 47.7 లక్షల రూపాయలు పోగొట్టుకున్న వైనం. UK కి చెందిన వ్యక్తి ఫేస్బుక్ స్నేహితుడిలా పోజులిచ్చి బెంగళూరు మహిళ నుండి 11.2 లక్షలు కొల్లగొట్టిన వైనం. మొన్న హ్యాక్ అయిన నేడు TSCOP. Telangana police మరో యాప్ హ్యాక్ అని సైబర్ నేరగాళ్ల బెదిరింపులు. రాష్ట్ర పోలీసులకు సంబంధించిన డేటాని $120 అని ఆన్లైన్లో ప్రకటనలు సైతం ఇవ్వడం హాట్ టాపిక్గా మారింది. AK cyber news 24/7 cyber crime news channel.